ఏదైనా ఇవాళ ఇప్పుడు జరుగుతున్నది సోషల్ మీడియాలో నా అన్వేషణ మాట్లాడుతున్న మాటలు ఏవైతే ఉన్నాయో దాని మీద స్పందిస్తామని ఈ లైవ్ పెట్టడం జరిగింది. మీరు ఎలా రియాక్ట్ అవుతారో చెప్పుల్లి. మన సీతమ్మ గురించి, మన దోప మన అమ్మ అంటే దేవుళ్ళ గురించి ఇట్లా అనుచిత వ్యాఖ్యలు చేస్తుండు కదా. మరి మనము ఫాలో చేసి వ్యూస్ ఇచ్చి లైక్ కొట్టి అన్నీ చేస్తున్నాము. ఆడు మనకే మళ్ళా మన దేశం గురించి మనకు ఇలా మాట్లాడుతుండు. మరి ఏమంటారు మీరు? ఆడు మొత్తం ఆ ఛానల్ లేకుండా ఆడు లేకుండానే చేయాలా అని ఇండియాకి రప్పిస్తే ఇంకా మంచిగుంటుంది. మీరేమనుకుంటున్నారో మీ వర్షన్ చెప్పుల్లి, ఓకేనా? హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా వాళ్ళు అత్తలేరు ఇవాళ. చెప్పుల్లి, నా అన్వేషణ గాడి గురించి మాట్లాడదామని వచ్చిన. నిన్న నిన్న మాట్లాడినాము, ఇవాళ మాట్లాడదాము. ఇప్పుడు శివాజీ మాట్లాడిన మాటల కాడ నుంచే స్టార్ట్ అయింది కదా. శివాజీ మాట్లాడిన మాటలు ఏమైనా తప్పున్నాయా చెప్పుల్లి మీరు. హండ్రెడ్కో హండ్రెడ్ పర్సెంట్ శివాజీ మాట్లాడింది కరెక్ట్, ఓకేనా? ఆయన మాట్లాడింది బరోబరి. ఏదో రెండు మాటలు తప్పు పోయినాయి. మనం ఇప్పుడు మనం మాట్లాడుకుంటే ఎన్ని వస్తాయి? అయినా అట్లా మాట్లాడిండు మైక్ అంటే వీడియోల ముంగట మైక్ల ముంగట అట్లా మాట్లాడద్దు, కానీ మాట్లాడిండు. మరి అదే ఇప్పుడు చికిరి చికిరి పాట ఉన్న చూసింలా మన రామ్ చరణ్ హీరోది పాట చికిరి చికిరి, అందులో సామాను సరుకు అని పాట ఉన్నది. మరి దాని మీద ఎవరు స్పందిస్తలేరు చెప్పండి? దాని మీద ఎవ్వరు మాట్లాడతలేరు, దాని మీద ఎవరు స్పందిస్తలేరు. ఈ సామాన్ అనంగానే వచ్చేసిందా?
మీరు కూడా మాట్లాడుల్లి, రిప్లై ఇయ్యుల్లి. ఆన్ని నా అన్వేషగాన్ని ఎవరైనా ఫాలో చేసిండ్రనుకో, ఇక మీరు కూడా ఆళ్ళెక్కనే ఎదువలైతారు. ఎందు నిజము. ఎందుకంటే ఆడు మన గురించి, మన కల్చర్ గురించి, మన దేవుళ్ళ గురించి ఎట్లా మాట్లాడుతుండు, ఎంత గలీజ్గా మాట్లాడుతుండు అని అన్ఫాలో చేసేయాలా, అన్ని సోషల్ మీడియానే బ్లాక్ చేసేయాలా, అని తీసుకపోయి వాళ్ళ మళ్ళా ఇంకొక పారి మాట్లాడదాలి కూడా భయపడాలా. మీరు మాట్లాడుండ్లి, మీరు ఏంది ఏ కామెంట్ చేయాలి కదా. కానీ ఏం చేద్దాం, దొంగ పారిపోయిండట ఆ నుంచి వారి ఎటో చైనాకు పోయిండట కదా. ఆ? అనుకున్నాడు ఆడ ఉంచితే ఆడ మన తెలుగోళ్ళు బాగున్నారు, ఆ ఈ ఒళ్ళనొకళ్ళు దొరకబట్టి ఇస్తారు, ఎవరన్నా దొరకబట్టి మళ్ళీ అది చేసి ఎక్కి అన్నట్లు అని అక్కడ నుంచి పారి చైనాకు వీకిండట. తెలుసా మీకు?
Raviraj. Hi Hyderabad, Telangana State.
Hi hi Raviraj, hi. Hyderabad, మాది కూడా హైదరాబాదే నిర్మల్. ఏం సంగతి, అంత మంచిదేనా? చెప్పు. ఈ ఈయన్ని ఏం చేద్దామంటావు చెప్పు. ఈయన వీడు నోటుకు వచ్చినట్లు మాట్లాడుతుండు, పొగరుగా మాట్లాడుతుండు, మన దేవుళ్ళ గురించి తప్పుగా మాట్లాడుతుండు. నేనైతే అన్ని ఫాలో చేసాను, నేను అన్ని ఫాలోవర్సు రెండు ఛానళ్ళని రెండు ఛానల్కు ఫాలో చేసినాడు. నాకు ఒక పారి కామెంట్ చేసిండు, రిప్లై ఇచ్చిండు, అన్నీ చేసిండు. నీ అవ్వ నేను మరే అవ్వడు అవి ఇవి చేసిండు, మహాభారతం చేసిండు. అరే వీడు మంచోడేరా అని రెండు ఛానళ్ళు నేను ఫాలో చేసిన. ఇక నాకు ఇట్లాంటి ఇప్పుడు ఈ ఆడి ఆడి అస్సలు రూపము గుర్తే, అది బూతులు ఎక్కువ మాట్లాడతాడు, ఆడు గౌరవం ఇయ్యడం తెలుసు. కానీ అగో కొన్ని పనులు మంచిగా చేసిండు పోనా అని చెప్పి ఫాలో చేసిన. నిన్ననే నిన్న కాదు మొన్ననే అన్ఫాలో చేసేసినాడు మాట్లాడంగానే. ఆ.
మీరు కూడా అన్ఫాలో చేసేయాలని సోషల్ మీడియాలనే బ్లాక్ చేసేయాల. నిజంగా ఆడు ఎంత పొగరుగా మాట్లాడుతున్నంటే నన్ను వాళ్ళు ఏం చెయ్యరు.
At Surya Palti Surya.
Hi Surya,
Mayday.
Hi Surya, ఎలా ఉన్నావు? బాగున్నావా?
Ajmera Kalyan తొమ్మిది వందల ఆరు.
Kalyan hi hi.
Hi sir, ఎట్లున్నావు? అంత మంచిదేనా?
అంత మంచిదే, అంత మంచిదే. చెప్పు నా అన్వేషణ కానీ ఏం చేద్దాము? ఆడు బాగా మాటలు మాట్లాడుతుండు, ఏంది ఏం కాదు.
నేను అన్ని ఫాలో చేసుకున్నోని అన్ఫాలో చేసేసిన అన్ని. ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో అన్నిట్లల్లో అన్ఫాలో చేసిన లంగ లంజం.
Hi bro, hi Nirmal, Nirmal మాది నిర్మల్.
అన్ని. ఆడ ఏమంటున్నాను, ఫాలో చేసుకున్నోళ్ళు కుక్క కుక్క పీదినట్టు అంటు.
నేను కూడా ఆడి రెండు ఛానళ్ళు, నేను రెండు ఛానళ్ళు ఫాలో చేసిన, వెనక్కించి అన్ఫాలో చేసేసిన. ఆడు మహాభారతం గురించి మన మన బెట్టింగ్ యాప్ల గురించి చేసినప్పుడు చేసిన.
ఆ, నేను గప్పుడే ఫాలో చేసిన అన్ని మహాభారత్.
ఆ?
నేను గప్పుడే చేసిన. అంతకుముందు చూస్తుంటే కానీ చేయకపోతు.
ఇప్పుడు లైవ్ లో ఉన్నోళ్ళు చెప్పులే, శివాజీ మాట్లాడిన మాటలు కరెక్టా రాంగా చెప్పుండి. ఆ?
P L Z unfollow Cheyadi.
నేను చేసేసిన అన్ఫాలో ఎప్పుడో చేసేసిన, నువ్వు నువ్వు కూడా అన్ఫాలో చేసేయని, ఓకేనా?
చేసేసిన. అందరినీ చేసేయమను.
ఆ అందరు చేసే లైవ్లు ఉన్న వాళ్ళందరూ మీరు గినానికి ఫాలో ఉంటే అన్ఫాలో చేసేయండి.
అప్పుడైతేనే బుద్ధి.
ఆడు బేకర్ గాడు తెలుసా, లైకులు కూడా కొట్టుండి. లైవ్ మానస మందికి పోతుంది, అందరికి అవగాహన చెప్పుదాం. అందుకే ఈ లైవ్ పెట్టిన, అవగాహన వాళ్ళకు తెలియదు చాలా మందికి.
At Michael Marias.
ఇప్పుడు వ్యవస్థ ఎట్లయిందంటే ఏదన్నా చెడు మాటలు మాట్లాడితేనే ఫేమస్ ఫేమస్ అయితాం అన్నట్టు అయిపోతుంది.
హాయ్ అన్న, హాయ్ హాయ్
మొత్తం చెడు వ్యవస్థ అయిపోతుంది.
తొమ్మిది వందల ఆరు.
Kalyan hi.
Shivji కరే.
ఎస్.
ఆహా! వీ వీడి వీడికేం దూలా, వీడు అందులో ఇన్వాల్వ్ కావడానికి వీడు.
Draupadi they అమ్మ ఎంత అంటే అది ఆమె గురించి కూడా మాట్లాడుతుండు. ఆ?
At Amulubamal.
Ammulu hi. Hello.
ఆవు గాని నువ్వు గా ఆహ్, గా గిఫ్ట్ వీడియో పెట్టినవా? <chuckles>
ఆ! గిఫ్ట్ వీడియో మీకోసం పెట్టినా గానీ, ముందు మనం ఇలా మాట్లాడే మాటలేంది?
<chuckles>
ఇప్పుడు ఆవు మన ఊళ్ళు ఆహ్, నాగబాబు, నాగబాబు ఎమ్మెల్యే కదా!
హ్మ్.
ఒక ఎమ్మెల్యే. ఉన్న స్థాయిలో మంచి పెద్ద కుటుంబంలా వాళ్ళు పెద్ద పెద్ద హీరోగాళ్ళు ఉన్నారు. అట్లాంటోడు సమాజానికి ఏం మెసేజ్ ఇస్తుండు నాకు చెప్పు? ఆ?
అంతా గలీజయిపోతుంది వ్యవస్థ.
మంచి మాటలు చెప్పి మీ ఇష్టం ఉన్నట్లు బట్టలు వేసుకోండి, మీ ఇష్టం ఉన్నట్లు తిరుగుండి <clears throat> అని చెప్తాడా? ఆ? ఇంకా ఇంకా అంటుండు మీరోళ్ళు ప్రశ్నించగలిగి నువ్వెవడివి ప్రశ్నించ నేను అడుగుతున్నా నువ్వెవడివి ప్రశ్నించగలిగి ఆ మన ఏంది ఆ వేసుకోని అనగలిగి నువ్వు వాళ్ళకి చెప్పు, మీరోళ్ళు చెప్పగలిగి. ఇప్పుడు నువ్వెవరిని ప్రశ్నించదన్నప్పుడు నీకు అవసరమే లేని విషయము నువ్వు ఒక ఉన్న స్థాయిలో ఆ?
ఆనికి అవసరమే లేని విషయము. ఏదో వాడు అ అది సినిమా ఫంక్షను, సినిమా రిలీజ్ ఫంక్షన్ జరుగుతుంది. జరిగినప్పుడు ఆడేదో శివాజీ ఏదో మాట్లాడిండు. మాట్లాడినప్పుడు వీడు గ
శివాజీ మాట్లాడింది కరెక్టే. శివాజీ హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ మాట్లాడిండు. ఇక ఇప్పుడు వీళ్ళు అనసూయ, అనసూయ దిగింది అసలు నేను దీనికి ఆమెకు కొంచెం ఆమె ఎట్లా నేసుకో కొడుకు చెప్పిండట, సొంత కొడుకు ఇంట్లో చెప్పిండట, అమ్మ ఇట్లాంటి బట్టలు వేసుకోకు, వేసుకుంటే పద్ధతిగా ఉండదని చెప్తే ఏమన్నదట, నా కొడుకు స్టేజ్ మీద చెప్తది, నా కొడుకు చెప్తే నేను వినలేను, మీరు చెప్తే నేను వింటానా అన్నది. నీ ఇష్టం వచ్చినట్టు మీ వాళ్ళు చెప్తే నేనప్పుడు మనం మేం చెప్తే తింటావా నువ్వు? నీ ఇష్టం ఉన్నట్లు చేసుకో, కానీ నువ్వు బయట వాళ్ళందరికీ రుద్దకు కదా.
ఏంటో? హ్మ్.
బయట వాళ్ళందరికీ రుద్దద్దు కదా. నీ ఇష్టం ఉన్నట్లు చేసుకో, నీ ఇష్టం ఉన్న భావతం ఆడుకో గట్ల కానీ బయట వాళ్ళ
మళ్ళా దా దానికి ఈళ్ళు సపోర్ట్ ఇంకా. ఈ గలీజ్.
ఆ అమ్మా ఒక ప్రకాష్ రాజు
కాదు ఇప్పుడు వీడికి అవినాష్ గానికి వీనికేం బ ఈనికేం మండింది?
వీడికి ఏం దూల నాకు అర్థం కాదు, వీడికి ఏం దూల.
గా పాపము గా గరిటపాటి అయినను ఎంతో మంది గౌరవిస్తారు.
ఈడు
ఎంతో మంది విలువిస్తారు.
ఆ ఆడికి సన్న ఫాలోవర్స్ ఉన్నారా ఏకదమ్లా?
గైనను ఆనికి నోటి దూల బాగున్నదే.
నిన్- ఆ నిన్న ఇయ్యాల ఆరు లక్షల ఫాలోవర్స్ తగ్గిపోయిండు.
నోటి దూల బాగున్నది వాడికి. ఎవ్వరినంటే వాళ్ళను.
ఆ
అంటే ఆడు ఏ ధైర్యం జూసుకొని మాట్లాడుతుండో అసలు అర్థమైతలేదు. ఆనికి సరైన సాకు ఎప్పుడు తలగలేదు.
అస్సలు ధైర్యం ఏందంటే ధైర్యం ఏందంటే ఆడికి పైసలు బాగా అయినాయి, ఓకేనా?
ఎప్
మనం ఇచ్చిన పైసలే, మనం లైక్ కొట్టి మనం ఇచ్చిన పైసలే అవి. పైసలు బాగా అయినాయి. ఆ పొగరు బాగా వచ్చింది.
ఈ
ఇక ఎట్లా పడితే అట్లా మాట్లాడ. ఇక ఏ-
ఏం లేదు. ఇప్పుడు బయట కంట్రీలల్లో ఉంటాడు గదా! ఏ కంట్రీ కన్నా అచ్చినప్పుడు దొరకబట్టి తుక్కు తుక్కు జోపాలి. ఈపంతా సున్నం జేయాల లంబిని.
ఏ అట్లా కాదు, దోపుడు బీపుడు కాదు. ఆ చట్టపరమైన నేరాలు, చట్టపరమైన చట్టపరంగానే పోవాలా. అస్సలు ఏం చేయాలంటే ఆడి పాస్పోర్ట్ కదా బ్యాన్ చేసేయాలి. పాస్పోర్ట్ బ్యాన్ చేసేసిండ్రు అనుకో, అసలు కంప్లైంట్ ఇయ్యాల మనం ఇండియన్ ఎంబసీలల్లా. బయట దేశాలలో ఉన్నాం కదా మనము. మనం ఇండియన్ ఎంబసీకి పోయి ఒక పది మంది పది మంది గ్రూప్ లో పోయి కంప్లైంట్లు ఇయ్యాల ఆడి మీద.
హ్మ్. హ్మ్.
అట్లా బాగా కంప్లైంట్లు పోయినాయి అనుకో, ఆ పాస్పోర్ట్ బ్యాన్ చేసేస్తారు. పాస్పోర్ట్ బ్యాన్ చేసినాకలా సచ్చినట్ల మళ్ళా మన ఇండియాకు రావాల్సిందే. హాయ్ హాయ్ తెలుసా?
ఆడు ఎన్ని రోజులు ఉంటాడు? బయట దేశాలలో ఉంటే గోని పైసలు కావాలా?
అదే నేను ఏమంటున్నా, మనము బయట దేశాలలో ఉన్నోళ్ళము, ఇంటికాడ ఉన్నోళ్ళము, ఇట్లా ఈ బయట దేశాలలో ఉన్నోళ్ళది అయితే మంచిగా నడుస్తుంది. ఎందుకంటే ఇండియన్ ఎంబసీలల్లా కంప్లైంట్ ఇస్తే ఆడు మళ్ళీ ఇంకా ఏం ఉండదు, ఇక ఇంటికి రావాల్సిందే. వీటికి వచ్చినాకలా మనకి ఏ చట్టపరమైన నేరాలు శిక్షలు అవి ఉన్నాయో అవన్నీ వేసి నూకే.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అన్న, జై శ్రీరామ్.
ఆ ఏమై నీ పాస్పోర్ట్ చేసుకున్నావా లేదా? ఇంటికి పోతాంటివిగా.
నువ్వు ఒకటి మాట్లాడంటే ఒకటి మాట్లాడతావు. లైవ్ దేని గురించి పెట్టినాం? తమ్నేల్ యూలే, ఆ తమ్నేల్ లైవ్ దాని గురించి మాట్లాడు. ఆ? ఏ పెద్ద మ్యాటర్ రాసిండు ఈ అన్న అన్న. Hello,
Surya Pulthaya Surya I eight Y number three his follower that he would bring good news from Saudi Arabia. Satish told eight.
thank you thank you. ఇంకా చెప్పు, ఏం సప్పుడు చేస్తలేవు?
మేము జైన్ అవ్వచ్చా?
ఇంట్లో జైను ఉండదా? ఈ వాట్సాప్ నంబర్ ఉంటే జైన్ కావచ్చు. ఇంట్లో నాకు తెలీదు ఎలా జాయిన్ చేసుడో. ఇంకా దీనికి అంటే ఇది కంప్యూటర్లో పెట్టలే, మొబైల్లో పెట్టిన. మొబైల్లో అయితే జాయిన్ చేసుకోవచ్చు, కింద ఉన్న వాళ్ళని కూడా జాయిన్ చేయొచ్చు. కానీ ఇది మొబైల్లో కాబట్టి జాయిన్ చేయరాదు. ఓకేనా? సారీ అన్న. ఇప్పుడు చెప్పు, ఏం సంగతి చెప్పు. కానీ ప్రకాష్ రాజు భయ్, ప్రకాష్ రాజు ఎందుకు ప్రకాష్ రాజు ఎందుకు ఇలా దిగిండు?
ఆ- ఆనికి కూడా గుద్దవలుపు బాగా.
ఆ ఎదురైనల్లా గెలుక్కుంటా ఉండు గిడుగు కాదు. వీడికి సన్న ఫాలోవర్స్ ఉన్నారా? ఆడు ఒక్క నెలకే ముప్పై నలభై లక్షలు సంపాదిస్తాడు. నీ అవ నువ్వు ఓడికి హెల్ప్ చేసింది.
వీళ్ళది ఏం లేదు. ఇ- ఇప్పుడు ఏం లేదు. అందరు అన్ఫాలో చేసి లైకులు కొట్టక ఫా ఈ ఆహ్, వ్యూస్ రాకుండా చూత్తే అయిపాయే కలాస్ వాడే దిగత్తడు.
మొత్తం అన్‌ఫాలో చేసేయండి. మీరు లైవ్‌లో ఉన్నోళ్ళు కూడా వాళ్ళన చూస్తున్నోళ్ళు వాడికి ఫాలో ఉంటే అన్‌ఫాలో చేసేయండి. ఆడు మన దేవుళ్ళ గురించి, మన మన ఇండియా కల్చర్ గురించి మొత్తం ఇజ్జత్ తీసినట్లనే మాట్లాడుతుండు. అరే ఏడున్నా గాని మన దేశం ముఖ్యం ఉంటది.
ఆయ్ ఆ!
మన హ్మ్.
ఆ! గా యాదవ్ గాడు పాపము గ పాకిస్తాన్ పోతే అసుంటిది అన్ని మొత్తం ఇజ్జత్ తీసి అన్ని ఆని ఫాలోవర్స్‌ని అందరిని నొక్కేసిండు. అట్లాంటిది ఇప్పుడు ఆ- ఆయన కూడా వీడియో పెట్టిండు.
ఆ! పెడతాడు ఇప్పుడు ఆడి ఆడికి మంచి ఛాన్స్ దొరకలేదా? ఆడు కూడా లంగనే. ఆడు మొత్తము బెట్టింగ్ యాప్‌లు ప్రమోట్.
ఆ! ఒకసారి ఆ! నేను బైక్ మీద అమెరికా పోయినని అబద్ధం చెప్పిండు.
డిబేటింగు ఆడి గురించే. ఏందంటే అవగా ఆడికి మనకు చాలా మందికి అవగాహన లేదు. మన గురించి, మన దేవుళ్ళ గురించి మాట్లాడుతుండ్లు చాలా మంది. మన ఏ మాటలైనా మన గురించి ఎక్కువ మాట్లాడతారు. మనం స్పందించాలా. ఇప్పుడు ఈడు ఓడు ఆడి పేరేం పేరు?
ఇది అందరికీ అలవాటయిపోయింది సతీషు.
ఆ! అందరికి అలవాటయిపోయింది.
అందరికి అలవాటయిపోయింది ఇదొకటి.
ఇట్లా మాట్లాడకుండా, ఇట్లా మాట్లాడకుండా మనము మన నియమాలు అన్ని కరెక్ట్ ఉండాలా, కఠినంగా ఉండాలా, వెంటనే శిక్షించేటట్లా ఉండాలా. ఓళ్ళైనా అది నేనైనా, నువ్వైనా, ఎవ్వరైనా ఒకటే ప
ఇప్పుడు ఇన్ని ఎంటనే సిక్స్ ఇచ్చి సిక్స్ ఇస్తే చూడు ఇంకొకడోడన్నా ఆనికందుకు భయపడుతుండే.
ఆ! మంచిగుంటది గదా! ఇప్పుడు. ఆ! కాదు. ఇప్పుడు నువ్వు వేరే దగ్గరికి దేశాలు తిరుగుతున్నావు. నువ్వు ఆ దేశాలు గొప్పతనం చెప్పు, మంచిదే. కానీ మన దేశాన్ని కూడా తీసేసినట్లు మాట్లాడొద్దు గదా! ఆ!
హ్మ్.
ఆడు అట్లా మాట్లాడతాడు. చైనాకు పోతాడు, ఇట్లా అంటాడు. ఆడికి పోతాడు, అట్లా అంటాడు. ఈడికి పోతాడు, ఇట్లా అంటాడు. ఆ! మున్సిపాలిటీ కచరాకు కచరాకు మనకు కంపేర్ చేస్తాడు. అరే ఏం మాట్లాడుతుండు వాడు ఏంది అన్నది. ఆ పుచ్చకాయ తీసుకొచ్చి పుచ్చకాయ తీసుకొచ్చి ఒక దోసకాయ తీసుకొచ్చి దాన్ని అరే నీ అమ్మ ఆడు ఏ ఏమో ఆడు చదువుకున్నా నేను అంటాడు మళ్ళా. జబ్బలు గుద్దుకుంటాడు. ఆడు చదువుకున్నోడు గట్లా మాట్లాడతాడా? అట్లా చేస్తాడు? నాకు చెప్పు.
ఆనికి మెయిన్ ఏందంటే ధైర్యం ఏందంటే నేను ఏది మాట్లాడినా నన్ను ఓడేం చెయ్యడు అన్నది. అది. ఆ ధైర్యం పోగొట్టాల.
అదే మరి.
ఆ ధైర్యం పోగొట్టాల.
అదే ధైర్యం. నేను ఏం మాట్లాడినా నన్ను ఓడేం చేయడు. నేను ఇండియాలో లేను. నేను ఇండియా ఆడేమంటుండు, నేను ఇండియాకి రాను.
ఇప్పుడు ఇప్పుడు నువ్వు.
ఆ! హలో! మీరు చూసేవాళ్ళు కూడా కామెంట్ చేయుండ్లి. ఏంది? ఏం కథ?
హలో! ఏమా వినబడతలే? ఆడికి నిజంగా పొగరున్నది. పొగరంటే నన్ను ఏం చెయ్యలేరు అన్న పొగరున్నది. మనము అన్ని అన్ఫాలో చేసేసినాం అనుకో, ఆడి వీడియోలు చూడకపోతే అయిపోయా, ఆడు కథం. మళ్ళా ఈ దేశంలో ఉన్న ఎన్ఆర్ఐలు వాళ్ళు ఉంటారు కదా, ఆడి మీద కంప్లైంట్ ఇయ్యండి. కంప్లైంట్ ఇస్తే ఈ జల్దీ ఆ పాస్పోర్ట్ సీల్ చేసేస్తారు, సచ్చినట్ల ఇంటికి వస్తాడు. బర్రోబరి. ఇప్పుడు చాలామంది లీగల్ టీంలు చేస్తున్నాయట. మరి ఎట్లా అవుతుందో. అడు మన పురాణాల గురించి మాట్లాడుతుండు, అట్లున్నది ఇట్లున్నది. అరే నువ్వు సపోర్ట్ చేయాలనుకుంటే వాళ్ళకన్నా సపోర్ట్ చేసి మంచిగా మాట్లాడు, కానీ అడ్డం అడ్డం మాట్లాడు, ఆ దేవుళ్ళని కించపరచుడు. ఎవ్వరు ఎవ్వరిదైనా మనం అందరినీ గౌరవించాలా, అన్ని దేవుళ్ళని గౌరవించాలా.
Yamsa fans Anna and Anvesh are the best.
Yes అన్న, ఏ అవును. ఆడు మరీ చిల్లరగా తయారైండు, అబద్ధం కాదు. ఉమ్? ఇప్పుడు మన గ గర్టపాట గర్టపాటి ఆయన పంతులు మంచిగా ఆ ఖతర్నాక్ ముచ్చట్లు చెప్తాడు. ఆయన ఏవి చెప్పినా వైరల్ అవుతాయి, మళ్ళీ నలుగురికి ఉపయోగపడేవి చెప్తాడు. ఆయనని కూడా తిట్టిండు. ఆ? తిట్టి మళ్ళా పోయి నేను సారీ వెనక్కి తీసుకుంటాను. అరే తిట్టుడు సారీ ఎప్పుడా కాదు, మంచిగా ఏదన్నా ఉంటే మంచిగా అట్లా కాదు గిట్లా నీకు తెలుసు ఉంటే నేను బాగా చదువుకున్నా అని చెప్పి మాట్లాడుతుండు కదా. చదువుకున్నోడు అయితే మంచిగా మాట్లాడాలా, మంచిగా ఒక పద్ధతితోని మాట్లాడాలా. ఆ, గట్లా కాదు గిట్లా ఆ, అని చెప్పి అర్థమయ్యేటట్లా చెప్పాలా. కానీ అట్లా గలీజ్ గలీజ్ మాటలు తిట్టుడు, వాళ్ళని వీళ్ళని తీసుకొచ్చుడు ఎంతవరకు నిజం అది చెప్పుండి మీరు. ఉం?
నేను నిన్న కూడా లైవ్ పెట్టినా, మాట్లాడినా. నిన్నైతే కొంచెం మోషనే ఎక్కువ ఇదైంది. ఆడేమంటుండంటే ఫ్రీడమ్ ఎక్కువైంది, ఫ్రీడమ్ ఫ్రీడమ్ ఉండాలి, ఫ్రీడమ్ అంటే ఆడవాళ్ళకి ఫ్రీడమ్ లేదు. ఈ బట్టలు ఎందుకు బట్టల గురించి మాట్లాడుతుండ్రు, చిన్న చిన్నగా వేసుకొని మీ ఇష్టం ఉన్నట్లు ఉండుండ్రి అని చెప్తుండు. అంటే చిన్న చిన్న బట్టలు వేసుకుంటేనే ఫ్రీడమ్ ఉంటుందా? ఫ్రీడమ్ అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడము, పది మందిలో ఉన్నా కానీ ధైర్యంగా వాళ్ళు ఏది చెప్పాలనుకుంటే అది మాట్లాడడము, సెల్ఫ్ రెస్పెక్ట్తో ఉండడము, వాళ్ళు ఒక జాబు మంచిగా జాబులు చేసి మంచిగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళకి నిలబడము, గది ఫ్రీడమ్. ఇది చిన్న చిన్న బట్టలు వేసుకుంటే ఫ్రీడమ్ ఉంటుందా? ఆడు ఫ్రీడమ్ గురించి మాట్లాడుతుండు. అది అయ్యా తల్లి లైవ్లోకి రా. మీరు ఏం మాట్లాడతలేరు, కామెంట్లు చేస్తలేరు, చెప్పుండి. మీరు ఏదన్నా అడిగితే దానికి మంచిగా ఆన్సర్ చెప్పచ్చు కదా, నేనే మాట్లాడుతున్నా మొత్తం. <laughs> మీరేమన్నా క్వశ్చన్స్ అవును అది ఇది అని రిప్లై ఇయ్యుండి కదా, రిప్లై ఇయ్యుండి, మాట్లాడుండి.
At Anugula Rajamallu.
What town are you from? What town are you from?
Hi Rajamallu, నేను సౌదీలో ఉంటా, దమాంలో. చెప్పు. లైవ్ ఎటో పోతున్నది.